సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇతర దేశాల్లో నగరాలకు పోటీనిచ్చేలా future city అయితే ఉండబోతుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టారు. రాష్ట్రాన్ని రైజింగ్ telangana అభివృద్ధి చేయడమే తన కల అని ఇక్కడ సీఎం చెప్పారనమాట. హైటెక్ సిటీలోని సిఐఐ గ్రీన్ బిజినెస్ సెంటర్లో సిఐఐ జాతీయ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించి మాట్లాడారు. హైదరాబాద్లో ఫోర్త్ సిటీ future city నిర్మించాలని నిర్ణయించుకున్నామన్నారు. ఇతర దేశాల నగరాలతో future city పోటీ పడుతుందని చెప్పారు. హైదరాబాద్ను కాలుష్యరహితంగా చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. రెండు మూడు వేల రెండు వందల ఈవీ బస్సులను ఆర్టీసీలోకి తీసుకొస్తున్నాం. ఎలక్ట్రిక్ వాహనాలకు రిజిస్ట్రేషన్ రోడ్డు పన్ను కూడా తొలగించాం. ప్రకృతి విపత్తులను ఎదుర్కోవడానికి హైదరాబాద్ సిద్ధమవుతుంది. వరదలు లేని నగరంగా తీర్చిదిద్దాలనుకుంటున్నాం. ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్లను కూడా అనుసంధానించే రేడియల్ రోడ్లు నిర్మించబోతున్నాం. ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ల మధ్య ప్రాంతం తయారీ రంగానికి కేంద్రంగా ఉండబోతుంది. నైపుణ్యాలు, ఉద్యోగాల కల్పనపై ప్రధానంగా దృష్టి సారించాం. రాష్ట్రానికి తీర ప్రాంతం లేదు, అందుకే డ్రై డ్రై పోర్ట్ ఏర్పాట్లు అయితే చేయబోతున్నాం. పెట్టుబడులు పెట్టేందుకు ప్రభుత్వంతో కంపెనీలు కలిసి వస్తే అద్భుతాలు సృష్టించవచ్చు అని చెప్పేసి చెప్పారనమాట. సో ఈ విధంగా తెలంగాణలో రాబోయే అభివృద్ధిని ప్రతి ఒక్కరు కూడా అందిపుచ్చుకోవాలని చెప్పేసి ఈయనైతే పిలుపునిచ్చారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.